ఇక కడపలో TDP మహానాడు కొనసాగుతోంది. పార్టీ కోసం 6 శాసనాలు ప్రకటించారు. మొదటిది తెలుగు జాతి విశ్వఖ్యాతి, రెండోది పేదల సేవలో సోషల్ రీ ఇంజనీరింగ్, మూడోది స్త్రీశక్తి, నాలుగోది అన్నదాతకు అండగా, ఐదోది యువగళం, ఆరోది కార్యకర్తే అధినేత శాసనాలున్నాయి. కడపలో TDP మహానాడు కొనసాగుతోంది. పార్టీ కోసం 6 శాసనాలు ప్రకటించినట్టు తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. Sudheer.
Yeah, good afternoon Chandu. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే తెలుగుదేశం పార్టీ మహానాడు అయితే కనుక మొదటి రోజు అయితే ఇవాళ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కూడా ముఖ్యంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ అయినటువంటి మంత్రి అలాగే నారా లోకేష్ కూడా పూర్తిస్థాయిలో ఇవాళ రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చినటువంటి ప్రజలను కూడా పూర్తిస్థాయిలో ఉద్దేశిస్తూ కూడా ఆయన అయితే కనుక మాట్లాడడం జరిగింది. అలాగే పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో ఒడిదుడుకులు పట్టామని, అలాంటి ఇప్పటి కూడా పూర్తిస్థాయిలో కూడా ఇబ్బందులు పడ్డామని చెప్పి మాట్లాడడం జరిగింది. అలాగే రానున్న రోజులను గుర్తులో పెట్టుకొని ఎవరు కానీ ఇబ్బంది పడకుండా పూర్తిస్థాయిలో కూడా 6 శాసనాలను కూడా పూర్తిస్థాయిలో చెప్పడం జరిగింది. అలాగే తెలుగు ప్రజల భవిష్యత్తు కోసం, అలాగే ముఖ్యంగా చూసుకుంటే కనుక కాలానుగుణంగా పార్టీలో ఉన్నటువంటి ఇబ్బందుల పైన ఇలాంటి మొత్తంగా చూసుకుంటే కనుక 43 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణంలో కూడా ఎన్నో ఎత్తుపలాలను ఎదుర్కొన్నామనే ఉద్దేశంతో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా 6 శాసనాలను కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక తెలుగు జాతి విశ్వఖ్యాతి అనేది ఒక మొదటగా చెప్పడం జరిగింది. అలాగే పేదల సేవలో సోషల్ రీ ఇంజనీరింగ్ అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మూడోది స్త్రీశక్తి, అలాగే అన్నదాతకు అండగా, అలాగే ఐదవది యువగళం పేరు, అలాగే ఆరవది వచ్చేసి కార్యకర్తలకి అధినేత అనేది ఈ 6 శాసనాలను కూడా ఏదైతే నారా లోకేష్ అయితే కనుక అక్కడ ప్రతిపాదించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం కూడా పూర్తిస్థాయిలో కూడా అందరూ ఏదైతే లోకేష్ ప్రతిపాదించినటువంటి 6 శాసనాలు కూడా పూర్తిస్థాయిలో ప్రజల కోసమే నారా లోకేష్ చేస్తున్నాడని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇప్పటికి కూడా సభ జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే రానున్న రోజుల్లో కూడా పార్టీ ఎటువంటి ఇబ్బందులు పడకుండా పూర్తిస్థాయిలో కూడా నేనే ముందుకు నడుపుతానంటూ కూడా ఆయన అయితే మాట్లాడడం జరిగింది. ఇది ఏదేమైనా సరే మరి ముఖ్యంగా చూసుకుంటే కనుక నారా లోకేష్ అయితే కనుక పార్టీ కోసం అలాగే పార్టీ జాతి కోసం కూడా పూర్తిస్థాయిలో నేను ఖచ్చితంగా ఉంటానని, ఎవరికి ఏ కార్యకర్త అండకొచ్చినా అండగా ఉంటానని, అలాగే అన్నదాతలకు సంబంధించి దానిపైన కూడా పూర్తిస్థాయిలో నేను ఖచ్చితంగా ముందుంటానని చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళందరూ పూర్తిస్థాయిలో ఉద్యోగాలు లేకున్నారో వాళ్ళందరికీ రానున్న రోజుల్లో కూడా ఆ యువతను ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానని చెప్పి వాళ్ళందరినీ నేను ఖచ్చితంగా ఉంటానని చెప్పి ఆయన ఏదైతే మొదటి రోజు మహానాడు సభలో అయితే మాట్లాడడం జరిగింది. ఏదైతే 6 శాసనాలను పెట్టారో 6 శాసనాలను కూడా పూర్తి స్థాయిలో కూడా ఆమోదించడం జరిగింది. ముఖ్యంగా మరో పక్క చూసుకుంటే కనుక ఇప్పటికే మహానాడు సభా ప్రాంగణం అంతా పెద్ద ఎత్తున కూడా అక్కడికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో లోకేష్ ఇంకా ముందు ముందు ఎటువంటి ప్రతిపాదనలు తెస్తాడని దానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠ ఉందని మనం చెప్పుకోవచ్చు. Chandu.
Right Sudheer, thank you.
తరిమి కొట్టాం. మన చంద్రన్న హయాంలో ఆత్మవిశ్వాసంతో తెలుగు ప్రజల భవిష్యత్తుకు పునాది మనం వేశాం. ఇప్పుడు అదే స్ఫూర్తితో ప్రజలకు, పార్టీకి, కార్యకర్తలకు మంచి భవిష్యత్తు అందించాలన్న లక్ష్యంతో సరికొత్త నినాదాన్ని రూపొందిస్తున్నాము. దీనికోసం 6 శాసనాలు నేను ఈరోజు మీ ముందు ప్రతిపాదిస్తున్నా. నా తెలుగు కుటుంబంలో భాగంగా ఈ 6 శాసనాలు ఉంటాయి. మొదటిది తెలుగు జాతి విశ్వఖ్యాతి, 2 యువగళం, 3 స్త్రీ శక్తి, 4 పేదల సేవల్లో సోషల్ రీఇంజనీరింగ్, 5 అన్నదాతకు అండగా, 6 కార్యకర్తలే అధినేత.